Welcome to Chakri bulls. Ankalamma Gudur seniors విభాగానికి వచ్చినటువంటి జతలండి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారు అంకాలమ్మ గూడూరు సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. అంకాలమ్మ గూడూరు గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. హెవీ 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 కాంపిటీషన్ జత అండి. సీనియర్ విభాగంలోకి ప్రవేశించడం జరిగింది. ఇవి న్యూ కేటగిరీలోను సబ్ జూనియర్ విభాగంలోనే అనేక మంచి బహుమతులు సాధించినటువంటి జత. ఈ పక్క ఉన్నటువంటి గిత్తండి ఇంద్రసేనారెడ్డి, మంచి హై టెంపర్ బుల్ అండి. ఎంతటి బండనైనా అవలీలగా లాగే సత్తా ఉన్న గిత్త. ఇది మూడవ జత అండి. మూడవ పోటీ సీనియర్స్ విభాగంలో. ఫస్ట్ పోటీలో రెండవ బహుమతి, అలాగే రెండవ పోటీలో మొదటి బహుమతి సాధించాయి. ఇక్కడ మూడవసారి మూడవ పోటీలో పాల్గొనడానికి రావడం జరిగింది అంకాలమ్మ గూడూరుకి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ జత అండి. న్యూ కేటగిరీ విభాగంలో అనేక రికార్డులు బ్రేక్ చేసినటువంటి జత ప్రస్తుతం సీనియర్స్ విభాగంలోకి ప్రవేశించి మూడవ పోటీలోకి రావడం జరిగింది. ఆల్రెడీ రెండు పోటీల్లో పాల్గొనడం జరిగిందండి సీనియర్స్ విభాగంలో. ఇది మూడవ పోటీ. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. హెవీ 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 కాంపిటీషన్ జత.